ఇప్పుడున్న సమాజంలో ప్రతినిత్యం మనం ఏదో ఒక పని కోసం ఎక్కడో ఒక దగ్గరకు వెళ్ళక తప్పదు. వ్యాపారం లేదా ఉద్యోగం, చదువు ఇలా ఏదో ఒక దానికి ఎక్కడికైనా వెళ్ళక తప్పదు. లేదా పోనీ ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళడం జరుగుతుంది. అయితే కొంతమందికి వారు చేసే పనులలో ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఇక పని మొదలుపెట్టిన మొదట్లోనే ఆటంకాలు ఎదురవ్వడంతో ఇక వారు ఏ పని చేయలేమనే మనస్తాపానికి గురవుతుంటారు. అటువంటి వారు బుధవారం ఇప్పుడు చెప్పే ఈ అతి సులువైన పరిష్కారాన్ని చేసి మీ పనులలో ఎటువంటి ఆటంకాలు ఎదురవకుండా మంచి జరిగి పనులు అనుకున్న సమయంలో విజయాలతో పూర్తవుతాయని పండితులు అంటున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఏదైనా పని మీద వెళ్తుంటే వెళ్ళే మార్గంలో మనకి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండటానికి గణపతి దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుని అవసరమైతే కొబ్బరికాయ కొట్టి ఆయనకు ఎంతో ఇష్టమైన గరికను సమర్పిస్తాం. ఆ గరికను జేబులో పెట్టుకుని ఆ స్వామి పాద నమస్కారం చేసుకుని ప్రయాణిస్తాం వంటివి చేస్తూ ఉంటాం. కానీ ఒక్కొక్క గణపతి ఒక్కొక్క రకమైన ఫలితాన్ని కల్పిస్తారు. అందుకే మన పెద్దలు గణపతులకు రకరకాలుగా 60 పేర్లను పెట్టారు. అందులో బుధవారం ఒక గణపతిని పూజించడం వల్ల మనం చేసే ప్రయాణాలు సక్రమంగా జరగాలి అన్నా, వ్యాపారంలో అధిక లాభాలు పొందాలి అన్నా మూషిక గణపతిని పూజించాలి. ఈయననే ప్రయాణ గణపతి అని కూడా అంటారు. సాధారణంగా వినాయకుడి పాదాల వద్ద మూషికం ఉంటుంది. కానీ ఆ మూషికం మీద ఉన్న గణపతిని ఎక్కువగా ఎక్కడా చూడం. ఇటువంటి మూషిక వాహన గణపతిని పంచలోహాలతో మంచి ఆది కలిసి వచ్చిన బుధవారం రోజున తయారు చేయించుకుని ఆ గణపతిని పూజా మందిరంలో పెట్టి అష్టోత్తర సహస్రనామాలతో అర్చన చేసి రకరకాల పుష్పాలు, వ్రతాలతో, రకరకాల పండ్లతో అంటే ఆయనకు ఇష్టమైన వెలగపండు, చెరుకు గడలను నైవేద్యంగా పెట్టి పూజ చేయాలి. అలాగే మీరు రోజు పూజ చేసే సమయంలో ఆయనకి కూడా పూజ చేయాలి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో జరిగే ఎటువంటి పనులైనా అంటే చదువు, వ్యాపారం, ఉద్యోగం, విదేశీ ప్రయాణాలు కావచ్చు, ఇలా ఏ విధమైన పనులైనా సరే వాటిలో ఆటంకాలు రాకుండా ఉండాలి అంటే ఈ మూషిక గణపతిని పూజించి సమస్త పనులలోనూ విజయం పొందండి. కనుక మీ జీవితంలో కూడా మీరు మొదలుపెట్టిన పనులలో ఆటంకాలు ఎదురవుతూ ఏ పని సరిగ్గా పూర్తవక బాధలు పడుతుంటే బుధవారం నాడు ఈ మూషిక గణపతిని పూజించి ఏ పనినైనా మొదలుపెట్టి ఆ పనులలో విజయాలను పొంది ఆనందంగా జీవించండి.
మర్చిపోవద్దు.